కృష్ణవేణి పాఠశాలలో బోనాల పండుగ సంబరాలు యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా. సంగారెడ్డి పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ రాజు సంగాని ఆదేశాల మేరకు తమ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సోమేష్ రాథోడ్ ఆధ్వర్యంలో ఆషాఢమాసం పురస్కరించుకొని విద్యార్థులకు తెలంగాణ పండుగల విశేషాలు తెలియజేసే విధంగా విద్యార్థుల వివిధ వేషధారణలతో, మహిళా ఉపాధ్యాయులు బోనాలతో, చిన్నారుల నృత్యాలతో అంగరంగ వైభవంగా బోనాల జాతరను నిర్వహించారు. కార్యక్రమంలో వాణి, స్వాతి, ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కృష్ణవేణి స్కూల్లో పదో తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో బోనాలు పండగ చేస్తున్నందుకు నాకు చాలా ఉత్సాహంగా ఉంది. ప్రధాన ఉపాధ్యాయులకి ధన్యవాదాలు.
సంతోషంగా ఉంది. అండ్ ఇంకా మేము ఈ సెలబ్రేషన్స్తో మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం. అండ్ మాకు స్టడీస్ కానీ దేంట్లో అయినా అన్నిట్లో మంచిగా చేస్తున్నారు సార్ వాళ్ళు. అండ్ మాకు డల్లర్స్ ఉన్న, క్లెవర్స్ ఉన్న అందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తూ మమ్మల్ని అంతా లైఫ్ని బాగుండాలని మాకు మమ్మల్ని మంచిగా చదివిస్తున్నారు అందరు టీచర్స్. అండ్ హ్యాపీ బోనాల శుభాకాంక్షలు.
పదవ తరగతి చదువుతున్నాను. మాకు బోనాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరు ప్రిన్సిపల్ సార్ గారికి, వాళ్ళందరికి, టీచర్స్కి thank you.
కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుతున్నాను. నాకు పోతరాజు వేషంలో చాలా బాగా అనిపిస్తుంది.
Uh, wish you happy Bonalu students and uh, the Sangareddy people. Uh, myself Somesh Rathod, the principal of Krishnaveni Talent School, Sangareddy. Uh, once again, wish you happy Bonalu to all uh, well-wishers and everyone. So today we are going to be celebrate the Bonalu festival in our school. Uh, the new uh, the news of our uh, chairman sir uh, forwarded to us celebrate that uh, Bonalu festival in your school. So uh, once again, thanks to my chairman sir and uh, in charge director Nagaraj sir and uh, Kaja Siddiqui sir, the zonal manager. So here every year we are going to be celebrate the Bonalu festival with a very grand manner. So విషయం ఏంటంటే ఈరోజు ఈ ప్రతి ఏటా మన స్కూళ్ళలో ఆ, ప్రతి స్కూళ్ళలో ఈ సంగారెడ్డి బ్రాంచ్లతో పాటు వేరే బ్రాంచ్లలో కూడా చాలా ఘనంగా అమ్మవారిని ఊరేగింపిస్తూ అండ్ అమ్- అ- అమ్మవారిని పూజిస్తూ ఈరోజు చాలా అమ్మవారిని తలుచుకుంటూ మా ఆ, పిల్లలు బాగుండాలా, వాళ్ళ చదువులు బాగుండాలా, అందరూ పేరెంట్స్ అందరూ బాగుండాలని స్మరించుకుంటూ అమ్మవారిని కొలుచుకుంటూ ఈరోజు బోనాల పండుగ నిర్వహించబోతున్నాము. ఈ శుభ సందర్భంలో పిల్లలు చాలా ఆకర్షణీయంగా ఉత్- ఆ- ఆ- ఆవేశంతో ఉన్నారు. డ్యాన్స్ చేయడం కోసం కానీ, కోలాటం అన్నీ ఆడడం కోసం కానీ, వేషాలతో వేషధారణలతో చాలా గొప్పగా నిర్వహించబోతున్నాము. So once again wish you happy Bonalu to all. Thank you, thank you very much.
Sangareddy Krishnaveni school స- స్కూల్ నుంచి మేము అందరికీ, పేరెంట్స్కి, ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో ఉన్న ప్రజలకి, పిల్లల తల్లిదండ్రులకి అందరికీ కూడా మేము నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. అసలు గత సంవత్సరం ఎంత చేసామో దానికంటే రెండింతలు పెద్దగా ఈ సంవత్సరం బోనాల పండుగ నిర్వహించాలి అనుకున్నారు. అనుకున్న స- అనుకున్న తడవుగానే పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు. పిల్లలు చాలా రకరకాల వేషధారణలతో చాలా ఉత్సాహంగా, ఆనందంగా వచ్చారు. మా ప్రిన్సిపాల్ సార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇందుట్లో పార్టిసిపేట్ చేశారండి. దానికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తల్లి దయ మీ మీద, మా మీద, పిల్లల మీద, అందరి మీద అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను.